ఆనంద జ్యోతిని లాగిపెట్టి కొడుతుంది. ఇంకా ఇదంతా కారణం అనన్య అని చెప్పి జ్యోతి ద్వారా ఆనంద తెలుసుకొని ఇంకా చాలా ఆవేశపడుతుంది. గట్టిగా అరుస్తుంది. లీలావతి, కోటేశ్వర ఇంట్లో అందరూ వస్తూ ఉంటారు. ఇంకా ఏంటని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా ఆనంద్ చాలా ఆవేశపడుతూ ఉంటుంది. కావాలని చెప్పి ఈ జ్యోతి శరణ్యకి ఆ మందు గురించి చెప్పింది అని ఆనంద అనగానే, అసలు వీళ్ళ కాపురం పాడు చేయడానికి అసలు పనమ్మాయికి అవసరం ఏంటుంది అని కోటేశ్వర అడుగుతూ ఉంటారు. ఈ పని కావాలని చెప్పి ఎవరు చేయించారు అంటే ఈ అనన్య అని చెప్పేసి ఆనందాన్ని కానీ అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకొకసారి లీలావతి కోటేశ్వరికి ఏం అర్థం కాదు. నేనా అని చెప్పి అనన్య అనగానే, ఏంటమ్మా ఆనంద నువ్వేం చెప్తున్నావు అని చెప్పి కోటేశ్వర అంటూ ఉంటారు. ఏం జరిగిందో చెప్పు అని చెప్పి ఆనందంగానే అనన్య అమ్మగారు నాతో ఇదంతా చేపించారు అని చెప్పి జ్యోతి చెప్తుంటుంది. ఇంకా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. లీలావతి, రాజేశ్వర, కోటేశ్వర ఇంకా చాలా కోపం చూస్తూ ఉంటారు. ఇదిగో నువ్వు చేసిన పనికి మా కుటుంబం ఎప్పుడూ నిన్ను క్షమించదు అని చెప్పి కోటేశ్వరంగానే, ఇన్నాళ్ళు నేను తన్ని తరమకుండా ఉంచడం పెద్ద తప్పు అవుతుంది అని ఆనందం అనగానే, నన్ను అర్థం చేసుకుని నే తప్పు చేయలా అని చెప్పి అనన్య అనగానే ఆపు అని చెప్పి ఆనందం మెడపట్టుకొని లాక్కొని తీసుకెళ్తుంది. అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆనంద చాలా ఆవేశం మెడపెట్టుకొని ఇంకా లాక్కొని తీసుకెళ్తుంది. కాంచన షాక్ అయిపోతుంది. లీలావతికి అర్థం కాదు. ఇంకా చూస్తుంది. అత్తయ్య గారు నన్ను వదలండి అని చెప్పేసి పంపించద్దు అని చెప్పి ప్లీజ్ అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటుంది. ఏ వెళ్ళు అని చెప్పి ఆనందం మెడపెట్టుకొని ఇంకా ఇంట్లో నుండి బయటకు గెంటేస్తుంది. ఆనంద ఒకసారిగా షాక్ అయ్యి ఇంకా అలా చూస్తుంది. కాంచనాకి లీలావతికి ఏం అర్థంగా చూస్తూ.